పాము కూడా కాటేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఇంకా పెద్దది అనమాట. చాలా బాగుంది కదా. పిల్లలు వదిలేసింది అస్సలు కదలదు. ఆల్రెడీ కరిసింది నాకు. చి, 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 చి. Hi friends, welcome to Tribal Vlogger YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. రాత్రిపూట పీతల వేట. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అంటే ఓన్లీ ఫర్ వేసవి కాలంలో మాత్రమే ఇలా పట్టగలం అనమాట. ఎందుకంటే అవి వేడికి కన్నాల లోపల ఉండకుండా బయటకు వచ్చేస్తాయి. అది కూడా వర్షం పడిన రోజు మాత్రం ప్రతి ఒక్కటి బయటకు వచ్చేసి ఉంటాయి అన్నమాట. సో ఫ్రీగా ఉండి బయట ఆహారం అనేది తీసుకోవడానికి 6:30 నుంచి 9 గంటల మధ్య సమయంలోని మాత్రమే బాగా ఈ పీతలు అనేది దొరుకుతాయి, బయటకు వచ్చి ఉంటాయి. మిగతా టైంలో అయితే లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. కొంచెం లెంత్ అవ్వచ్చు, వీడియో చాలా చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ ఒకటి దొరికింది, లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం పెద్దగా. ఇది కూడా చాలా పెద్దది. ఇది కూడా చూడండి, పిల్లలు అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. పిల్లలు ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలా వచ్చినప్పుడు పాములు కూడా దొరుకుతాయని కనిపిస్తాయి ఉంటాయి అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇదైతే పాము. రీసెంట్ గానే నాకైతే పాము కూడా కాటేషన్ ఉందన్నమాట. చూడండి. సో మేమైతే ఈ పాముని కొట్టట్లేదు, వెళ్ళిపోతున్నాము. ఎవరి లక్కు వాళ్ళది కదా ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉందంట, చూద్దాం. పిల్లలు వదిలేస్తున్నది, పడతారు. చాలా బాగుంది కదా. పిల్లలు వదిలేసేది అస్సలు కదలదనమాట. నిజంగా పిల్లలు వదిలేసేది అస్సలు కదలదనమాట. చూడండి పిల్లలు ఎలాగున్నాయో, అది కడిగేసి వదిలేయాలి. ఫ్రెండ్స్ అక్కడ ఉంది, ఫ్రెండ్స్ అక్కడ ఉంది చూడండి, లైట్ కొట్టిన దగ్గర దగ్గర చూపించు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, చాలా పెద్దది ఇది కూడా. పీత కనిపిస్తుంది కదా, చాలా పెద్దది అనమాట. చూసారు కదా, చాలా పెద్దది. నిజంగా చాలా మంచివి దొరుకుతున్నాయి, పెద్ద పెద్దవి. టైం కూడా అయిపోతుంది, కరవడానికి ఎలాగవుతుంది చూడండి. ఇక్కడైతే చూడండి, పైన ఒకటి, కింద ఒక రెండు ఉన్నాయి. పట్టగలమో లేదో తెలియదు. ఇదైతే రెండు కూడా పట్టేశాను. చూడండి, కరిసింది అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ కరిసింది, చాలా కరిసాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఇంకా పెద్దది అనమాట.
చూడండి, ఇంత పెద్దది ఇప్పటిదాకా మేమైతే పట్టనే లేదు కూడా. చూడండి, గెమ్మ అయితే మామూలుగా లేదు. మరి పట్టగలనని కూడా అనుకోలేదు. నా చెయ్యి కూడా అందట్లేదు. చూడండి ఎంత పెద్దగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, పెద్దది దొరికింది, ఆల్రెడీ కరిచేసింది. చూడండి ఎలా కరిసిందో. అమ్మా ఫ్రెండ్స్, ఇది కూడా దీనికి లాగే చాలా పెద్దది. ఆల్రెడీ కరిసింది నాకు. ఇది వదిలించుకోవాలంటే వాటర్ దగ్గర వదిలేయాలన్నమాట, అప్పుడే వదిలేస్తుంది. చూడండి దగ్గర. చూడండి, చాలా పెద్ద పెద్దవి. అబ్బా, చూసారు కదా ఫ్రెండ్స్, కరిసింది. ఇదైతే చాలా గట్టిగా మంట పెడుతుంది అమ్మ. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా పెద్దది ఉంది, రాయి కిందనుంది. మమ్మల్ని అయితే చూడలేదనుకుని దాగిపోతుండవచ్చు. చూడండి, చూసారు కదా, చాలా పెద్ద పెద్దవి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వెళ్ళిపోవాలనుకున్నాము. ఆల్రెడీ వెనకాల కనిపిస్తుంది లైటింగ్స్ చిన్న చిన్నవి. అదైతే మా పక్క ఊరు వాళ్ళనమాట. మా పక్క ఊరు దాకా వచ్చేసాము. టైం ఎంత అయిందో చూపిస్తాను. టైం అయితే 8:59 అయ్యింది. సో ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము పట్టింది చూపిస్తాము. ఫ్రెండ్స్ చూడండి, ఓపెన్ చేస్తాను. మేము పట్టినవైతే చెప్పులు కూడా ఉన్నాయి లోపలైతే నావి. ఆ చెప్పులు ఎలా తీయాలో కూడా తెలియట్లేదు. ఒకసారి చెప్పులు తీసి చూపిస్తాను. చెప్పుల్లోన దూరిపోయినాయే, తీయడానికి అవుద్దా లేదా? అలాగుంది. ఫ్రెండ్స్, రేపు పొద్దున అయితే మాకైతే ఎంత అయిందో, దాన్ని ఎలా వంట చేసుకోబోతామో అన్నది చూపిస్తాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాత్రి పీతలకైతే వెళ్ళాం కదా, ఇప్పుడైతే చూపిస్తాము. అవి తీసి గెమ్ములంతా విరిచేసి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ గరిటెతో మనమైతే ఆ పీతల్ని తీస్తున్నాం అనమాట. చూసారు కదా. చూడండి మా పిల్లలు ఎలా చూస్తున్నారు. ఇదైతే మా కోడలు అనమాట. ఇది మా చిన్న గుండు బాబు. ఏయ్ మా గుండు బాబు. అబ్బబ్బబ్బా.
ఫ్రెండ్స్, మనకు ఈరోజు అయితే అన్నిటికన్నా పెద్దదైతే ఇదే అనమాట. చాలా పెద్దది అనమాట. గెమ్ములు కూడా చూడండి, గెమ్ము అయితే ఇదే అనమాట. ఓయ్ మమ్మీ. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మగదని పిలుస్తాం అనమాట. ఆడదానికైతే ఇది కొంచెం పెద్దది ఉంటది. దీన్నైతే మేము పరిభాషలో బొడ్డు అని పిలుస్తాం అనమాట. అసలు అన్నయ్య. ఫ్రెండ్స్, ఆడదన్నాను కదా, ఇదే అనమాట.
పీతల్ని బాగు చేసేటప్పుడు అయితే ముందుగా బొడ్డుని తీయాలన్నమాట. బొడ్డుని తీసేసిన తర్వాత ఆ కప్పు ఉంటుంది కదా, దాని నుంచి పీతనైతే వేరు చేయాలన్నమాట. ఇలా వేరు చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొన్ని అయితే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అందుకని కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో తప్పదు మరి తీయాలి. చూడండి, అది కూడా కొంచెం ఇబ్బంది పడుతూ తీస్తున్నారనమాట. నిజానికి నాకైతే తెలియదు కానీ మా పూర్వీకుల నుంచి వస్తున్న మాట అని చెప్పొచ్చు అనమాట. సో ఒక పీతనైతే మనం చంపేసి తీసుకొచ్చి వండుకొని నమలేదాకా తెలుస్తుంది.
చూసారు కదా, మాకైతే ఇంత అయిందనమాట. దీనైతే మేము గుజ్జు అని పిలుస్తాం. మీ ప్రాంతంలో మీ భాషతో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అదైతే ముందుగానే రెడీ చేసి తినేది.
సో గుజ్జునైతే తీసామన్నమాట. ఇంత అయింది. అది కాల్చుకునేటప్పుడు ఉప్పు తర్వాత సోడి పిండిని పెట్టి కాల్చాలి. తింటే మాత్రం నిజంగా చాలా చాలా సూపర్ టేస్ట్ అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పుడు చాలా ఇష్టపడుతూ తినేవాళ్ళం కూర కలపకుండా. ఏవైతే పీతల నుంచి తీసుకున్న గమ్ములు ఉన్నాయో, అంటే మేమైతే వీటిని గమ్ములు అని పిలుస్తామన్నమాట మా ప్రాంతంలో. సో మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. వాటినైతే బాగా నలిగిపోయేంత వరకు నూరుకోవాలి. అట్లా నూరుకొని దాంతో కూర అనేది రెడీ చేసుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, కూర అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడు ఉండలు తయారు చేసుకుంటున్నాం అనమాట.
అయితే పీతల్ని నలిగిపోయేదాకా నూరుకుందాం. బాగా నలిగిపోవాలన్నమాట. ఈ దీంతో అయితే ఉండలు అనేది తయారు చేసుకోవడానికి ఉండల్ని అయితే చాలా రోజుల నుంచి వీడియో కోసమని తింటున్నాను.
ఈ వంటకానికి అయితే కావలసిన ముందుగా ఇది బాగా నలిగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేయాలన్నమాట. ఇదైతే పసుపు. ఇప్పుడైతే మిరపకాయలు వేసుకున్నాము.
ఎండుమిరపకాయలు గుండగా నలిగిపోవాలంటే కొంచెం వాటర్ వేసుకుంటూ నూరాలన్నమాట. ఉల్లిపాయలు అయితే నలిగిపోయింది. ఇప్పుడైతే ఉల్లిపాయను నూరుకుంటున్నాము. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిని కూడా నూరుకుంటున్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే మొత్తం కారం అనేది రెడీ అయిపోయింది అనమాట, చేతి కారం. ఇందులోనే మనం ఏదైతే పీతల్ని నున్నగా నూరుకున్నామో అది ఒకటి కలుపుకోవాలి. తర్వాత పిండిని కలుపుకోవాలన్నమాట. ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ అనమాట, చాలా కష్టపడాలి, చాలా ఇబ్బందిగా ఉంటది కూడా. ఎందుకంటే అలాగ నూరుతూ తీస్తూ నూరుతూ. ఇప్పుడైతే పిండి కలుపుకుంటున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే సరిపోద్ది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది కాబట్టి నొలేసుకుంటున్నాము.
అన్నీ అయితే రెడీ చేసాము. ఇప్పుడైతే తీసుకెళ్ళి వంట చేసుకుందాం.
ఇప్పుడైతే కూర వండుకోవడానికి కలిపేసి బాగా కలిపిన తర్వాత ఓడగట్టుకొని కూర దగ్గర అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే మనం కెలకూడదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉండాలనేది ఉడికిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, మేము చేసుకున్న ఉండలైతే ఇంత అయ్యింది.
ఇప్పుడైతే చేతికారం వేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇదైతే పిండి అనమాట, వాటర్తో కలుపుకున్నాము. ఇది ఇప్పుడైతే కూరలో రాబ చేస్తున్నాం కదా, కూరలో కలిపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది కదా, ముడతలు ముడతలు లాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫ్రై చేసింది, దాంతోపాటు ఉండాలన్నమాట. కూర అయితే చాలా చాలా సూపర్ కనిపిస్తుంది. ఇప్పుడైతే వేసుకుందాం, తోపతో తిందాం. మరి దాంతోపాటు 2 ఉండలు తీసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర తోప దాంతోపాటు మనకు ఉండలు అనేవి అంతా రెడీ చేసాము. సో టేస్ట్ అనేది ఒక్కొక్కటి ఎలా ఉందో చెప్తాను. కూర తర్వాత ఉండలు. ఫస్ట్ అయితే తోపతో కూర తిందాం. తోప అంటేనే నాకు చాలా ఇష్టం అనమాట, నోరు ఊరిపోతుంది. మరి టేస్ట్ అనేది చూద్దాం. కూర కూడా నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది, ముడతలు ముడతలుగా. ఫ్రెండ్స్ నిజంగా చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. చూశారు కదా ఉండలు అనేది, అలా మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. కానీ మేము సాల్ట్ కొంచెం తక్కువ వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది తగ్గింది. సో కూర అయితే చెప్పనక్కర్లేదు, కొంచెం కారం ఎక్కువైంది అంతే. పీతల కూరతో అయితే తోప అనేది చాలా బాగుంటుంది, అన్నం అయితే అంత బాగోదన్నమాట. మేము ఎప్పుడు పీతలు తెచ్చుకున్నా ఇలాగే రాబ చేసే తింటాము, చారులాగా చేసి అయితే లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని.
అలాగే మా ట్రైబల్లో దొరికే కంటెంట్స్ మీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు చూడాలనిపిస్తుందో దాన్ని, అదైతే మీకు అందుబాటులో ఉంటే వెంటనే నెక్స్ట్ వీక్ కానీ ఇంకో వీక్ కానీ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి వీడియోలో అడుగుతున్నాను, మీకు ఏ కంటెంట్ అయితే నచ్చుతుందో ఆ కంటెంట్ మాత్రం కామెంట్ చేయండి. మిగతావి తర్వాత అట్లా ప్రాసెస్ ద్వారా వస్తూనే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అయితే బాయ్.